హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారైతే అని అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వచ్చాం కదండి, థర్డ్ డే అండి. సో నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఎవరైనా ఫాలో చేయట్లేదంటే కనుక ప్లీజ్ ఫాలో అయితే చేసేయండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేసాను. సో ఇక్కడ మా అత్తయ్య అయితే కట్టెల పొయ్యి అయితే వెలిగిస్తున్నారండి. ఫస్ట్ అయితే వెలిగింది కానీ తర్వాత అయితే అసలు వెలగట్లేదు, చాలా టైం పట్టేసింది. మా అత్తయ్య కూడా రోజు కట్టెల పొయ్యి వెలిగించారు కదా, దానివల్ల కూడా చాలా టైం అయితే పట్టింది. హవికి పుట్టిన తర్వాత ఎప్పుడు కూడా గ్యాస్ స్టవ్ మీద నీళ్ళే పోసాము. ఇదే ఫస్ట్ టైం అనమాట ఇలా కట్టెల పొయ్యి మీద అయితే నీళ్ళు పోయడం. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా అక్కడ కూడా అయితే మామూలు స్టవ్ మీద నీళ్ళే పోసేవాళ్ళము. కానీ ఇలాగ పాతకాలంలో అయితే ఇలాగే పోసేవాళ్ళు కదా, ఇలాగా చాలా మంచిది, ఇంకంత న్యాచురల్గా ఉంటుంది కదా. ఇంకా దాని తర్వాత కొంచెం కిరసనాయిల్ అది వేస్తే మంట అయితే వెలిగిందనమాట. ఇంకా నీళ్ళైతే పెట్టేశారు. నీళ్ళు పెట్టాక ఇద్దరికి పోసేస్తే ఇద్దరు బొజ్జున్నారు, బొజ్జుని లేసారు. ఇంకా క్లైమేట్ అయితే చూసారు కదా ఎంత చల్లగా ఉందో. బట్టలు అయితే చాలా ఉన్నాయి, అసలు ఎన్ని ఉన్నాయో పిల్లలు అయితే, అంటే డైపర్స్ వేయం కదా దానివల్ల అయితే చాలా బట్టలు అయిపోయినాయి అనమాట. ఇంక ఇక్కడ మా చిన్న అత్తయ్య అయితే వాళ్ళ మనవరాలతో అయితే వీడియో కాల్ అయితే మాట్లాడుతున్నారు. తనకిప్పుడు ఇంకా రేపటికి 1 మంత్ అయితే వచ్చేస్తుంది. ఫస్ట్ మంత్ ఫోటోషూట్ కూడా అయిపోతుంది. ఇంకా సడన్గా పెద్ద వర్షం పడింది. అది 11 o'clock అట్లాగా పడడమే పెద్ద పెద్దగా పడింది. మేమేమో డాబా పైన చాలా బట్టలు అయితే ఆరేసాము. ఇంకా గబగబా వెళ్ళి తీసుకొచ్చేసరికి మేము కూడా ఫుల్గా తడిచిపోయామన్నమాట. ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళైతే చిన్ని చేపలు ఉంటాయి కదా, అవి అయితే తీసుకొచ్చారనమాట వండడానికి. ఇంకా అవి వండడానికి అవి కడిగి అక్కడ పెట్టారు. ఇంకా వర్షం వచ్చేసరికి చేపలు కూడా చాలా పోయాయి ఆ వాటర్కి. ఇంకా అవి అయితే నిద్ర లేచిపోయారు, ఇద్దరు పిల్లలు కూడా నిద్రపోయి లేచిపోయారనమాట. ఇంకా వర్షం చూసి ఇద్దరైతే ఒకటే ఎగ్జైట్ అయిపోతున్నారనమాట. అంటే అవి వర్షం చూస్తాడు కానీ ఇంత దగ్గరగా ఎప్పుడు చూడ్డు, దూరంగా చూస్తాడు. ఇక్కడంతా ఓపెన్ ఏరియా ఇదంతా చూడడం చాలా ఎగ్జైటెడ్గా అనిపించింది. ఇట్లా ఎదురు ఈ వాటర్ది పడడం అదంతా కూడా చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యాడు. అయితే మాత్రం వర్షం పడడం వల్ల మాకైతే ఫుల్ చిరాకు వస్తుంది. ఎందుకంటే బట్టలు అయితే ఆరట్లేదు కదా దానివల్ల అనమాట. ఇంక ఈ పిల్లలతో ఉంటే ఇంకా కష్టము, అస్సలు ఆరట్లేదు. ఇంక ఇక్కడ పని కూడా అవ్వలేదు. ఇంక ఇంతమంది ఇంట్లో ఉన్నప్పుడు ఇలా వర్షం పడ్డా కూడా చాలా చికాగ్గా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ హవి అయితే ఆ వాటర్ తోటి తెగ ఆడుతున్నాడు, ఆయనకు భలే నచ్చింది. ఆ వాటరు పట్టుకోను తడప, మళ్ళీ ఆ డ్రెస్సులు తడప, మళ్ళీ ఆ డ్రెస్సులు తడిపితే ఆరవు కదా. ఇంకా అలాగా ఆడుతూనే ఉన్నాడు, ఆపట్లేదు. ఇంకా అలాగా కాసేపు ఆడిపించి నేనైతే తీసుకొచ్చేసాను. కానీ ఈ మధ్య ఇక్కడికి వచ్చాకైతే సరిగా నిద్ర ఉండట్లేదు, బాగా ఏడుస్తున్నాడు. నైట్ అంతా కంటిన్యూస్గా స్లీప్ ఉండట్లేదు. కొత్త ప్లేస్ అవడం వల్ల మరేమో తెలియదు కానీ ఇదే ఫస్ట్ టైం ఇంత ఇదిగా బాధపడ్డం. అంటే అమ్మ వాళ్ళ ఇంటికి విజయవాడ లేదంటే తిరుపతిలోనే ఉంటాడు కదా, ఇది కొత్త ప్లేస్ అవడం వల్ల అనుకుంటా మేబీ. ఇంక ఇదిగోండి వర్షంలో గొడుగేసుకొని తిరగాలంట. అసలు గొడుగు వదలమంటే వదలనే వదలడే, అస్సలు వదలట్లేదు, అలాగే పట్టుకొని ఉంటానంటున్నాడు. ఇంక ఇవాళ బుడ్డ పిల్లకైతే 7th month photoshoot అయితే ఉందన్నమాట. హవి బర్త్డే ఫోటోషూట్లు అయితే అయిపోయినాయి, అప్పుడే అయిపోయినాయి అనిపిస్తుంది. 13th month కూడా ఎందుకు చేయకూడదా అనిపిస్తుంది. ఇంకెందుకులే 12 మంత్స్ చేసాం కదా అనిపిస్తుంది. ఈ వీడియో రోజుకి హవికి అయితే 13th month photoshoot అయితే చేయొచ్చు అనమాట. అక్టోబర్ 14th కదా బర్త్డే, నవంబర్ 14th కదా. సో మా పిల్లలకి అయితే హ్యాపీ చిల్డ్రన్స్ డే అనమాట. వీళ్ళు ఏం కోరుకుంటే అదైతే జరగాలి, మాలాగా అయితే కాదు. మాకంటే చాలా మంచిగా బెటర్ లైఫ్ని అయితే లీడ్ చేయాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ 7th month కాబట్టి రెయిన్బో థీమ్ అయితే వీళ్ళు ప్లాన్ చేశారు పాపకి. ఇంకా ఏంజల్ డ్రెస్ ఉంటుంది కదా, ఏంజల్ డ్రెస్ కూడా అయితే బుక్ చేశారనమాట. దానికి ఇలాగా హెయిర్ బ్యాండ్, వెనక ఏంజల్ది అండ్ చేతిలో స్టిక్ అవన్నీ కూడా అయితే ఇచ్చారు. ఇంకా రెయిన్బో థీమ్లో అవంతా కూడా మేము దుప్పట్ట చున్నీలు ఉంటాయి కదా, చున్నీస్ అయితే 7 కలర్స్ తీసుకొని అవైతే పెట్టేసి కాటన్ తోటి అయితే అలాగా క్లౌడ్స్ లాగా అయితే చేసాము. ఇంకా 7 అనేదేమో యాపిల్స్తో అయితే రాసేసాము. కానీ పాప అయితే అస్సలు ఉండట్లేదు, ఆ డ్రెస్ బాగా గుచ్చుకొని బాగా ఏడ్చేస్తుంది అనమాట. అస్సలు ఉండట్లేదు. చాలాసేపు ట్రై చేసినా కూడా మంచిగా ఫోటోలు కూడా రాలేదనమాట. ఇంకా నేను కూడా హవీని అయితే రెడీ చేశాను. ఆ థీమ్ అయితే బాగుంది కదా, హవీని కూడా వేసి కొన్ని ఫోటోలు అయితే తీసుకుందామని చెప్పి అయితే రెడీ చేశాను. బట్ ముందు పాపనైతే వేసి పాప దిగిన తర్వాతే హవీని అయితే వేస్తాను. ఎందుకంటే హవి ఇప్పుడు కొంచెం పెద్దోడు కాబట్టి అక్కడ పాడు చేసేస్తాడని చెప్పి. సో అంత పెద్దగా వర్షం పడింది కదా, కుప్పల బట్టలు అయితే మేము అన్ని చోట్ల ఆరేసిన తర్వాత ఎండ అయితే వచ్చిందనమాట. కానీ ఇంకా మళ్ళీ పైకి వెళ్ళి ఆరేసే అంత రిస్క్ అయితే చేయదలుచుకోలేదు. మళ్ళీ సడన్గా వర్షం పడితే మళ్ళీ మిగిలినవి కూడా తడిచిపోతాయి కదా అని చెప్పేసి. ఇంకా చూడండి ఆ బుడ్డదైతే అస్సలు ఉంచుకోలేదని డ్రెస్ అయితే చేంజ్ చేస్తే దీనిలో అయితే కొంచెం హ్యాపీగా ఆడుకుంది. కానీ హవి మాత్రం తెగ కొడతాడండి ఆ పిల్లని, కళ్ళల్లో పొడుస్తాడు, ముక్కుల్లో పొడుస్తాడు, తల మీద కొడతాడు. చూసారు కదా ఈ వీడియోలో కూడా అసలు ఎంత అల్లరి చేస్తున్నాడో. ఇంకా దాని తర్వాత మేము అందరం ఫుడ్ అయితే తినేసి, నేనైతే నాన్ వెజ్ తిన్నాను కాబట్టి నాకు దోసకాయ టమాటా అయితే వండారండి. ఇంక వాళ్ళందరూ కూడా చేపలు అయితే తిన్నారు. ఇంకా దాని తర్వాత హవి అయితే బాగా పడుకోవట్లేదు అసలు. మధ్యాహ్నం ఒక హాఫ్ అన్ అవర్ పడుకొని ఆ బుడ్డది పడుకుంటే ఆ ఉయ్యాల చుట్టూ తిరిగి ఆ బుడ్డదాన్ని లేపేయాలంటే అరుస్తాడు, ఏడుస్తాడు, ఉయ్యాలు ఊపేస్తాడు, గందరగోళం చేస్తున్నాడు. ఇంకా సరే అని చెప్పి ఉయ్యాలైతే ఉంది కదా, ఆ ఉయ్యాలైతే కూర్చోబెట్టేస్తున్నాను. దానిలో అయితే కదలకుండా ఉంటాడు. మన పనులు మనమైతే చేసుకోవచ్చు. కింద ఉన్న దగ్గర నుంచి అటు వెళ్తాడు, ఇటు వెళ్తాడు, ఆ దెబ్బ తగిలించుకుంటాడు, ఈ దెబ్బ తగిలించుకుంటాడు. అందుకని నాకు కూడా చాలా భయం వేస్తూ ఉంటుంది. అందుకే నేనైతే రిస్క్ చేయను అనమాట పిల్లోడి విషయంలో. ఎందుకంటే ఇప్పుడు దెబ్బ తగిలిందనుకోండి, పెయిన్ పిల్లోడిది అయినా సరే ఆ ఎక్స్పీరియన్స్ మనం చేస్తామన్నమాట. అందుకని చెప్పి ఇప్పుడే మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి వాళ్ళని. సో ఇంక ఈవినింగ్ అయితే అందరూ అయితే కూర్చొని కబుర్లు అయితే ఆడుకుంటా ఉన్నారు. నేనైతే మీకు లాస్ట్ వ్లాగ్స్లో చెప్పాను కదా, అసలు నేను ఎందుకు ఇక్కడ ఉన్నాను, అసలు ఏంటి అనేది అయితే చెప్తాను నెక్స్ట్ వీడియోస్లో అని చెప్పి. ఇప్పటివరకు అయితే చెప్పలేదు కదా. సో అసలు ఎందుకున్నాను ఏంటి అనేది కూడా మీకైతే ఇప్పుడైతే నేను మీతోటి షేర్ అయితే చేసుకుంటాను. మా మేనల్లుడు బర్త్డే అయితే ఉందండి, దాని గురించి నేను ఆగాల్సి వచ్చింది. ఈ సాటర్డే రోజు అయితే మా మేనల్లుడు బర్త్డే. సో అందుకని ఇంక ఇక్కడ నుంచి నేను నాన్న వాళ్ళ ఇంటికి, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను. ఇప్పుడు చెరుకుపల్లిలో ఉన్నాం కాబట్టి ఇక్కడ నుంచి ఒక 1 అవర్ అనమాట ఇంటికి దూరము. అదే విజయవాడ అయితే 3 అవర్స్ టైం పడుతుంది. ఇంకా సరే ఇక్కడ దాకా వచ్చేసాం కదా, ఇటు నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోదామని చెప్పంటే నాన్నైతే వచ్చాడు. ఈవినింగ్ అయిపోయింది. నాన్న వచ్చేసరికి 5:30 అట్లా అయిపోయిందనమాట. ఇంకా ఫుల్గా వర్షం పడడం వల్ల ఆయన కూడా రాలేకపోయాడు. లేదంటే 6 o'clock కల్లా మేము ఇంట్లో ఉండేవాళ్ళము. మేము ఇంట్లో నుండి స్టార్ట్ అయ్యేసరికి 6 అయిపోయింది, చీకటి అయిపోయిందనమాట. ఫుల్ చలి, అసలు ఎంత వణుకొచ్చేసిందో. ఇంకా తెలిసిన ఆటో అంకుల్ వాళ్ళు ఉంటే ఆ ఆటో అయితే మాట్లాడుకొని వెళ్ళిపోతున్నాము. 6 o'clockకే చూసారు కదా బయటంతా అసలు ఎలా ఉందో. అసలు నాకైతే వణుకొచ్చేసింది. నాకు అనిపించింది హవికి ఆ ఫుల్ హ్యాండ్స్ షర్టు, ప్యాంటు, ఆ తల మీద టోపీ, హుడీ ఉంది కదా, అది వేయడం మంచిదైంది. లేదంటే ఈ చలికి పాపం చాలా ఇబ్బంది పడేవాడు. నాకే వణుకొచ్చేసింది. ఇంకా అలా ఉంది కదా, వర్షం పడి పడి ఉండడం వల్ల చాలా ఇదిగా ఉంది. ఇంకా మా డాడీ ఏమో హవి కోసం అని చెప్పి టేబుల్ ఫ్యాన్ అయితే కొందామని ఇక్కడ షాప్లో అయితే ఆగారు కర్లపాలెంలో. కానీ అక్కడ ఆ ఫ్యాన్స్ అయితే లేవంట. సరే అని చెప్పి మళ్ళీ మేమైతే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. సరే బాపట్లో చూద్దాము, బాపట్లలో ఉంటాయి కదా షాప్స్, ఈ షాప్స్ ఉంటాయి కదా మనకి ఫ్రిడ్జ్లు, టీవీలు అన్నీ అమ్ముతారు కదా, చైర్స్ అవి. సో ఆ షాప్స్లో అయితే ఉంటాయి ఫ్యాన్స్, తీసుకొని వెళ్ళిపోదాం బుక్ చేసి, లేదంటే అదంతా ఎందుకులే ఇప్పటికిప్పుడు కావాలి కాబట్టి అని చెప్పి అయితే ఇంకా బాపట్లో అయితే చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట, ఎక్కడ ఉన్నాయి షాప్స్ ఏంటి అని చెప్పేసి. ఇంకా ఒక షాప్ అయితే ఆటో అతనికి తెలిసిన షాప్ అయితే ఉందంట. ఆటో అంకుల్ కూడా మా ఊరే, ఎప్పుడైనా మేము బయటకు వెళ్ళాలంటే ఆయన్ని అడుగుతాం, ఆయన తీసుకెళ్తారనమాట. ఇంకా సరే అని చెప్పి ఇంకా చూస్తూ ఉన్నాము. ఆయనకైతే తెలిసిన షాప్ ఏదో ఉందని చెప్పారు. సో ఇంకా షాప్ కోసం అయితే వెతుకుతూ ఉన్నాము. అవి అయితే చూసారు కదా ఎంత బుద్ధిమంతుల్లా కూర్చున్నాడో, ఎంత బుద్ధిగా అయితే లేడండి. ఒకటే ఏడుపు, దిగిపోతాడు, అల్లరి చేస్తాడు, పడుకోడు, అసలు అబ్బో మామూలు అల్లరి చేయట్లేదులేండి. ఇంక ఇక్కడ ఇదిగోండి ఈ ఫ్యాన్ అయితే నచ్చిందనమాట. సో కాస్ట్ అయితే మాత్రము 1700 అయితే చెప్పారు, ఇంకా ఒక్క రూపాయి కూడా తగ్గించరంట. సరే ఏదో ఒకటిలే ఇప్పుడు మనకు అర్జెంటుగా కావాలి కాబట్టి తీసుకొని అయితే వెళ్దాము బాబు కోసము. అంటే కొంచెం దోమలు అవి ఉంటాయి కదా, బాబుని కుడతాయి అని చెప్పి మా డాడీ కొంచెం ఎక్కువ ఇదనమాట, అందుకని చెప్పి తీసుకొని అయితే వెళ్తున్నాము హవికి ఫ్యాను. సో అది తీసేసుకొని స్టార్ట్ అయిపోయాము. చూసారు కదా ఇది మా ఊరు అనమాట, ఈపురుపాలెం. నా చిన్నప్పటి నుంచి ఇప్పుడు కూడా ఈ ఊరైతే మారలేదు.
పెద్దగా వర్షం పడిందంటే మాత్రం మెయిన్ రోడ్డు మీద వాటర్ అండి. ఇది మెయిన్ రోడ్డు. ఈ మెయిన్ రోడ్ మాత్రం ఇంక ఇలాగే ఉండిపోయింది. ఎందుకో అర్థం కాదు. మామూలుగా అయితే ఆ వాటర్ వేలో నుంచి మేము వెళ్ళాలి. సరే ఇంక అటు నుంచి వద్దులే, వేరే రూట్ ఉంది అని చెప్పి ఆ రూట్లో అయితే మేము ఇంటికైతే వచ్చేసామండి. మేము ఇంటికి వచ్చేసరికి 7:20 అట్లా అయిపోయిందనమాట. ఇంకొచ్చేసరికి చూసారు కదా, అవి అయితే బాగా గుర్తుపట్టాడండి మా నాన్నను కూడా. అసలు అక్కడ ఎంత బాగా గుర్తుపట్టాడో, అసలు చూడగానే మా డాడీ దగ్గర నవ్వడం, తర్వాత కిందకు వదిలేస్తే కూడా మా డాడీ దగ్గరికి వెళ్ళడం భలే అనిపించింది నాకు. పిల్లలకి భలే గుర్తుంటాయి కదా అన్నీ. నేనైతే గుర్తుండదులే చాలా రోజులు అయిపోయింది కదా అనుకున్నాను. వీడియో కాల్స్ కూడా నేను పెద్దగా ఏం చేయనండి మా అమ్మ వాళ్ళకి. నాకు ఇంకా ఎక్కువగా కాల్స్ మాట్లాడేంత టైం కూడా ఉండదు ఒక్కొక్క రోజు. అంటే ఇంక ఇంట్లో పని, హవి పని, ఇంకా యూట్యూబ్ ఎడిటింగ్స్ అవి ఉంటాయి కాబట్టి. ఇంకా అంటే ఇక్కడికి వచ్చాక కొంచెం ఎక్కువ టైమే ఉంటుంది. ఎందుకంటే అత్తయ్య వాళ్ళు హెల్ప్ చేస్తారు. మ్యాక్సిమం నన్ను చేయనీయకుండా అత్తయ్య చేస్తూ ఉంటారనమాట. అంటే బాబుని చూసుకోవాలి కాబట్టి, హవి అయితే వెళ్ళడు కదా అందుకని. ఇక రాగానే వాళ్ళ అమ్మమ్మ తెగ ముద్దులు పెట్టుకుంటుంది మనవణ్ణి. ఇంకా మా డాడీ ఏమో బర్త్డే ఫోటో ఆల్బమ్ అయితే నేను ఇక్కడికి తీసుకొచ్చాను. ఇంక తీసుకొస్తే మా డాడీ ఏమో నేను ఫోటోలు చూస్తానని చెప్పి ఓపెన్ అయితే చేస్తున్నారు. ఇక హవి అయితే చూసారు కదా, ఆల్బమ్ ఓపెన్ చేయనీయకుండా గందరగోళం చేస్తున్నాడు అనమాట. మా డాడీని ఫోటోలు చూడనీయకుండా. ఇంక మా అమ్మ ఏమో నాకు బెండకాయలు అయితే ఇష్టం అని చెప్పాను కదా మీకు చాలాసార్లు, బెండకాయ కూర అయితే వండేస్తుంది అనమాట నా కోసము, నాకు ఇష్టం అని చెప్పేసి. హవికైతే నేను దోసకాయ కూర ఉంటే అదైతే అన్నం అయితే పెట్టేశాను హవికి. అంటే ఆకలేస్తుంది కదా, నేను తినకపోయినా పర్వాలేదు, హవికైతే మాత్రం నేను టైంకి అన్నం పెట్టేస్తాను. ఇంకా సో మా మేనల్లుడు బర్త్డే అయితే ఉంది, దాని గురించి ఆగానమాట. ఇంకా అది అయిపోగానే వెళ్ళిపోతాను. నాకు చీకు చింత లేదని అంటున్నాడు అనమాట మా వారు. అంటే ఎప్పుడు ఏదో రీజన్తో ఇక్కడ ఉండిపోతున్నావు, నువ్వు వచ్చేది ఏం నాకు కనిపించట్లేదు, 1 మంత్ పైన అయిపోయిందని అయితే అంటున్నారు. ఈసారి అయితే వెళ్ళిపోతానమాట, ఇంకా ఏదో ఒక రీజన్ అయితే చెప్పను. ఇంక చూసారు కదా బెండకాయ కూర అయితే ఉడికిపోయింది. నేనైతే అన్నం తినేసి ఇంకా హవీనైతే స్నానం అది చేయించి ఫ్రెష్ అయితే చేయించేశాను. చేయించేసిన తర్వాత ఇదిగోండి అయ్యగారికి కొత్త ఫ్యాన్ అయితే ఓపెన్ చేసేస్తున్నారు వాళ్ళ తాతగారు. ఇంక ఈ ఫ్యాన్ ఓపెన్ చేసి అసలు ఎలా తిరుగుతుంది ఏంటి అవన్నీ చూసుకుంటే హవీకేమో విచిత్రంలా ఉంది, అలా చూస్తూ ఉన్నాడు ఏంటిది ఇది అన్నట్టు. అంటే టేబుల్ ఫ్యాన్స్ ఇది ఇప్పుడు ఇది కొత్తగా కనిపిస్తుంది కదా, సో పిల్లలకి ఏదైనా కొత్తగా కనిపిస్తే ఇంకా అలా చూస్తారు కదా ఆశ్చర్యంగా. ఎంతైనా సరే గ్రాండ్ పేరెంట్స్ ప్రేమే వేరండి. అది అమ్మమ్మ తాతయ్య నాయనమ్మ తాతయ్య అని కాదు, కానీ వాళ్ళందరూ కూడాను అసలు ఆ మనవళ్ళు మనవరాల్ని భలే ప్రేమగా చూసుకుంటారు కదా. అమ్మ నాన్న కూడా చూసుకుంటారు కానీ అది వేరే ప్రేమ, ఇది వేరే ప్రేమ. సో అదనమాట మ్యాటరు. మా ఆయన అయితే మాత్రం అలా అంటా ఉన్నారనమాట, చీకు లేదు చింత లేదు అని చెప్పి. నాకైతే చాలా బాధేసింది నిజంగా ఈసారి. బట్ ఇంకా తప్పట్లేదు, మళ్ళీ వెళ్ళామంటే ఇంత దూరం రావాలంటే కష్టం కాబట్టి సో కొంచెం లేట్ అయినా సరే ఉందాంలే అని అయితే ఉంటున్నాము. ఇంకా మా డాడీ పడుకుని అంతా అయిపోయినాక లాస్ట్కి మా అమ్మ లెక్కలు ముచ్చట్లు చేసేసి మా అమ్మ అయితే ఆల్బమ్ అయితే చూసేసింది అనమాట. ఫొటోస్ అన్నీ చూసేసి ఇంకా హవి అయితే చూసారు కదా, నిద్ర అయితే పోవట్లేదు. ఆల్రెడీ పడుకున్నాడు, నేను కదిపాను అనమాట. సో లెగిసిపోయాడు. ఇంకా 11కి అట్లా పడుకున్నాడు ఆ రోజు అయితే, వెనస్డే రోజు 11 దాకా అయితే ఆడుతూనే ఉన్నాడు హవి. ఇంకా దాని తర్వాత అమ్మ అయితే కొన్ని శారీ షాపింగ్ అది చేసిందంట, ఇంకా అవన్నీ కూడా చూపిస్తూ ఉన్నారు. సో ఇంక ఇప్పుడే కదా మేము వచ్చాము, ఇంకా ట్రైన్స్ని చాలా మిస్ అయిపోతున్నాడు అనమాట హవి. అదిగో నాన్న ట్రైన్ అంటే చాలు అక్కడైనా కూడా బాగా చెప్తాడు. ఇప్పుడు ఇక్కడైతే ఇంకా బాగా దగ్గరగా వినిపిస్తుంది, కనిపిస్తుంది కదా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంక పిల్లలకి అదొక విచిత్రం అనమాట. సో ఇంకా అది అలాగా మిస్ అవుతూ ఉన్నాడు. రేపు మార్నింగ్ నుంచి అయితే బాగా కనిపిస్తాయి. ఇప్పుడైతే నైట్ అయిపోయింది కాబట్టి మేమైతే చూపించట్లేదు. బట్ స్టిల్ సౌండ్కి మాత్రం బాగా రియాక్ట్ అయ్యి బాగా చెప్తున్నాడు చూడకుండా కూడా. ఇంక ఇదిగోండి అమ్మ అయితే ఈ శారీస్ అయితే తీసుకున్నాను అని చూపిస్తూ ఉంది నాకు. నా దగ్గర కూడా సేమ్ అదే కలర్ శారీ అయితే ఉంది, సేమ్ అలాంటిది ఎల్లో అండ్ పింక్ అని అయితే చెప్పాను. ఇంకా హవి గారు అయితే చూడండి, ఏంటమ్మా మీ ఇద్దరు ముచ్చట్లు అవ్వవా తల్లా, అమ్మ కూతుర్లే అన్నట్టు చూస్తూ ఉన్నాడు హవి మాత్రము. సో ఇంక ఇప్పుడు ఇక్కడికైతే వచ్చాను కదా, ఇప్పుడు ఇక్కడ ఒక 3-4 డేస్ అయితే ఉంటాను. మళ్ళీ వెళ్ళిపోయానంటే ఇంక మళ్ళీ అమ్మ వాళ్ళు సత్యనారాయణ వ్రతం అయితే చేసుకుంటారు ఇల్లంతా కంప్లీట్ అయినాక, అప్పుడు వస్తానన్నమాట. అసలు నేను వెళ్ళిన తర్వాత ఇప్పటికి అసలు ఇల్లు ఎంత మారిపోయింది ఏంటో కూడా రేపైతే చూడాలి. ఇప్పుడైతే నేను చూడలేదు, ఇల్లులోకి అయితే లోపలికైతే వెళ్ళలేదు. మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది హవిని చూసుకొని అదంతా కూడాను. సో అదండి వ్లాగ్ అయితే మాత్రము నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ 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 ఒక లైక్ అయితే చేసేయండి. మీకు కంటెంట్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much. Bye bye. చెప్పాను కదా ఇప్పుడు ఇక్కడైతే ట్రైన్ వస్తుందా, అదిగో వెనక ట్రైన్ వస్తుందంటే ట్రైన్కి సౌండ్ వినే బాయ్ అయితే చెప్తున్నాడు. అసలు అంత ఎడిక్ట్ అయిపోయాడు అనమాట ట్రైన్కి. రేపు పొద్దున్న ఏం చేస్తాడేమో తెలీదు. ట్రైన్ సౌండ్స్ భలే వినిపిస్తాయి. వాయిస్ ఓవర్లో కూడా మీకు ట్రైన్ సౌండ్ అయితే వినిపిస్తుంది వింటే కనుక మీరు.
బాయ్. బో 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 బో.